ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ రోజు వారికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని చెప్పి ఈ అక్రమ కేసుల వెనుక దయాకర్ రావు గారు శత్రువులే ఉండొద్దు, ఎటు పోయినా ముఖ్యమంత్రి దగ్గర బంధువు అని చెప్పి చెంచా అధికారులు వేసుకొని ఇవాళ డీసీసీ ప్రెసిడెంట్ గా చేసిందంటే, అందుకనే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తల కోసం ప్రాణాలు ఇస్తానికైనా సిద్ధంగా ఉంటాం.
భయ్యా కొంచెం ఫోన్ వెనక తీసుకో భయ్యా, నీ ఫోన్ వస్తుంది ప్రేమలో
మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. జంగారావురెడ్డి ఇక ముందు ఏం చేయాలో దాని మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ నిజంగా కూడా కేసీఆర్ గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నువ్వు ఆరేళ్ల కింద హైదరాబాద్ వరంగల్కి వచ్చి ఫంక్షన్ హాల్లో ఒక రోజంతా వరంగల్ ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి దొంగ మాటలు మాట్లాడి ఒక్క పనైనా చేసిన వరంగల్ నగరానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా.
కిందికి కిందికి తలకాయ వస్తుంది.
ప్లస్ మూడు రోజులు ఫంక్షన్ హాల్లో మీటింగ్లు పెట్టి మూడు రూపాయలు పని చేయలేదు. మూడు మూడు రోజులు ఇవాళ ఫంక్షన్ హాల్ ఆ రోజు మీటింగ్ పెట్టావు. అభివృద్ధి చేసేది కాదు. నీ మంత్రులు ఎమ్మెల్యేలు పేపర్లు చూస్తున్నాం రోజు కోట్ల వేల కోట్ల రూపాయలు భూ కబ్జాలు చేసుకుంటా వాళ్ళు దర్జాగా బతుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ని చిన్న కేసు మీద ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేయడం నిజంగా తీవ్రంగా ఖండిస్తూ, అది కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాడు.
తలకాయ కిందికను.
త్రీ not seven complaint ఇచ్చిన విత్డ్రా చేసుకుంటే ఆన్ని కిడ్నాప్ చేయడం, ఇదంతా చూస్తుంది ఏంటంటే ఒక దొంగల మూట, ఒక దొంగల నాయకుడు రాజ్యాన్ని వెళ్తున్నట్టుగా ఉన్నది. ఈ మధ్యన ముఖ్యమంత్రి గారి మాటలు చూస్తుంటే కూడా మాకు కూడా అనుమానం వస్తుంది. కాంప్రమైజ్ పిటిషన్ కూడా ఎవరైతే ఇచ్చిందో కాంప్రమైజ్ పిటిషన్ హైకోర్టులో వేస్తే దాని రిజిస్టర్ గారు ముందర రాఘవరెడ్డి గారు వారు పోయి సంతకం పెట్టి దాన్ని పీపీకి పంపడం జరిగింది. అయినా సరే నూట యాభై మంది పోలీసులు పోయి అక్రమంగా అరెస్ట్ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళ భార్యని వాళ్ళ బంధువులని కులం పేరు మీద రెడ్డి లంజ కొడుకులారా అని చెప్పి తిట్టడం, ఒకరికొకరు కులాల ఇప్పుడు భేదం లేదు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాతనే ఈ వాతావరణం వచ్చింది. నిజంగా తీవ్రంగా ఖండిస్తూ ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యన మాటలు చూస్తున్నాం. మీరు మొన్నటిదాకానేమో హైదరాబాద్ సీఎం ఎన్నికల తర్వాత అసలు హైదరాబాద్ మీటింగ్ పెట్టి మోడీ సంగతి చూసుకుంటా అన్నాడు. మూడు రోజులకే పోయి మోడీ కాళ్ళు పట్టుకున్నాడు, వంగి దండాలు పెట్టిండు. వచ్చిన తర్వాత రైతులకు ఇక ముందు ఐకేపీ సెంటర్లు ఉండవు, ఒడ్లు కొనం, ఏది కొనం అని చెప్పి మాట మార్చిండు. ఎల్ఆర్ఎస్ అని ఇంకా అని ఎన్నో విధాలుగా మోసం చేస్తున్నారు. అందుకనే కేసీఆర్ పోయే రోజు దగ్గర పడ్డాయి. ఆయన మతి భ్రమించి మన మన మధ్య సిద్దిపేటకు పోయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతాడంట సిద్దిపేటలో. ఆయన చూస్తే కొద్దిగా మానసిక పరిస్థితి మీద మాకు ఆందోళన ఉన్నది. ఆయన కూడా ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయం వచ్చింది ముఖ్యమంత్రి గారు. అందుకనే సీరియస్ గా చెప్తున్నాం, మా కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ దయాకర్ రావు, నువ్వే ఊరుకుంటావు అనుకుంటున్నావు. నువ్వు ఈరోజు మేము పది పదిహేను అధికారంలో ఉన్నాము, అంతకుముందు ముప్పై ఏళ్ళు ఉన్నాం. మేము అనుకుంటే మేము పోలీసులను పెట్టదలుచుకుంటే వేరే పార్టీలే పుట్టకపోతుండే, మేము ఇట్లా చేయదలుచుకుంటే వేరే పార్టీలే ఉండకపోతుండే. కానీ మేము ఎప్పుడు అట్లా చేయలేము, ఏ పార్టీ కార్యకర్తలు అన్యాయం చేయలేము మేము. అందుకనే మరొకసారి వారి జంగారెడ్డిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మా సీతక్క గారు, మా మురళన్న గారు, మా రాజేంద్ర అన్న గారు కానీ, అనిల్ రెడ్డి గారు కానీ, మా జనగామ మున్సిపల్ చైర్మన్ కానీ, బలరాం నాయక్ గారు, అందరు రాముల్ నాయక్ అందరం వచ్చినాం. తప్పకుండా ఇంకా కూడా దీన్ని త్వరగా మళ్ళా రేపు కోర్టులో కానీ కాంప్రమైజ్ పిటిషన్ వ్యతిరేకించకుండా బెయిల్కు మళ్ళీ అడ్డం పడితే ప్రభుత్వం తప్పకుండా జిల్లాలో కాదు తెలంగాణ వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా అండగా ఉంటామని మీ అందరికీ కూడా మాటిస్తున్నాం.